హలో అండి, హాయ్ అందరికీ, welcome back to my channel Ismart smiley. ఈరోజైతే మంచి బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. చాలా అంటే చాలా లోయెస్ట్ ప్రైజెస్లో కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అండి. కలెక్షన్ కూడా చాలా బాగుంది. వెడ్డింగ్స్కి అయితే చాలా బాగుంటాయండి బ్లౌజెస్, పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. మంచి కట్ వర్క్తో అయితే బ్లౌజ్ అయితే వచ్చేసింది, మీరు చూడొచ్చు. పింక్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. వర్క్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. అండ్ వెనక సైడ్ వచ్చేసి మీకు మొత్తం ఇలా ఉంది. చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ కూడా వచ్చిందండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉందండి. హ్యాండ్స్కి కూడా చాలా నీట్ వర్క్ వచ్చిందండి హ్యాండ్స్ ఇది. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ ఫ్రంట్ సైడ్లో వచ్చేసి మీకు ఇలా వచ్చిందండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. అండ్ మీకు కనుక ఈ బ్లౌజ్ నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 9885066183 నెంబర్కి జస్ట్ 499కి ఈ బ్లౌజ్ అయితే ఆఫర్లో ఉందండి. జస్ట్ 499, 9885066183 నెంబర్కి అయితే వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సేమ్ ఇదే డిజైన్లో మీకు ఇంకా వేరే కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకేదైనా కలర్ కావాలంటే కూడా నాకు వాట్సాప్లో పిన్ చేయండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసి పింక్ అండి. పింక్ పైన మంచి స్కై బ్లూ ఇంకా light pink colour, light baby pink colour కాంబినేషన్లో చాలా బ్యూటిఫుల్గా అయితే వచ్చిందండి. పీకాక్ డిజైన్స్తోని బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉందండి. ఇది బ్యాక్ సైడ్. హ్యాండ్స్ వచ్చేసి చాలా సింపుల్గా అయితే ఇచ్చేసామండి. దీనికి పీకాక్ వర్క్ వచ్చేసి ఇలా బూటీ వర్క్ అయితే వచ్చిందండి. దీన్ని ఇంకా హైలైట్ చేయాలనుకుంటే ఇక్కడ మీరు కుందన్స్ కూడా స్టిచ్ చేసుకోవచ్చండి. చాలా హెవీగా కూడా కనిపిస్తుంది అప్పుడు బ్లౌజ్ మీకు. హ్యాండ్స్ అండి. అండ్ ఈ బ్లౌజ్ ఫ్రంట్ లుక్ వచ్చేసి ఇలా ఉందండి. వర్క్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందండి, చూడొచ్చు మీరు. జస్ట్ 499 రూపీస్ ఓన్లీ అండి. జస్ట్ 499. ఈ బ్లౌజ్ కూడా మీకు ఏదైనా బ్లౌజ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన వాట్సాప్ నెంబర్కి అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసి మంచి ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్కి పింక్ అండ్ సిల్వర్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చిందండి. బ్లౌజ్ వెనక సైడ్ అయితే ఆల్ ఓవర్గా ఇలా ఉంది. హ్యాండ్స్ కూడా దీనికి చాలా హెవీగా అయితే వచ్చిందండి. ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి, 2 హ్యాండ్స్ అండి ఇది. అండ్ ఫ్రంట్ సైడ్లో వచ్చేసి మీకు ఇలా ఉందండి. మీకు ఏదైనా డిజైన్ నచ్చినట్లయితే అదే డిజైన్లో వేరే కలర్ కాంబినేషన్ కావాలంటే కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుందండి. జస్ట్ 499 రూపీస్ అండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. మంచి మస్టర్డ్ ఎల్లో అండి. మస్టర్డ్ ఎల్లో పైన కృష్ణా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా హెవీగా ఉంది డిజైన్ అయితే. బ్యాక్ సైడ్ అంతా ఇలా ఉంది. మీకు ఇంకా బ్లౌజ్ని హైలైట్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ చెమ్కీ కానీ కుందన్ కానీ మీరు స్టిచ్ చేసుకోవచ్చు అండి. చాలా బ్యూటిఫుల్ అండ్ నీట్గా ఉంది ఈ డిజైన్ కూడా. మీకు ఈ డిజైన్ నచ్చి ఈ కలర్ కాంబినేషన్ అవసరం లేదు అనుకుంటే వేరే కలర్ కాంబినేషన్లో కూడా మనం ఈ డిజైన్ స్టిచ్ చేసి ఇస్తామండి. ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి. నేను చెప్పాను కదా, హ్యాండ్స్ కూడా మీరు హైలైట్ చేసుకోవాలనుకుంటే ఇక్కడైతే చెమ్కీ అయినా కుందనైనా స్టిచ్ చేసుకోవచ్చు అండి. ఇంకా చాలా హెవీగా అయితే కనిపిస్తుంది. జస్ట్ 499 రూపీస్ అండి. చాలా వర్తబుల్ అండి మనకి 499లో. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసి మనకు మీటర్ బావ్ అయితే ఉంటుందండి. సరిపోతుందా లేదా అని డౌట్ అవసరం లేదు, మీటర్ బావ్ అయితే ఉంటుందండి. చాలా నీట్గా ఉంది. క్లాత్ కూడా చాలా బాగుంటుందండి. జస్ట్ 499. ఈ బ్లౌజ్ కనుక మీకు నచ్చినట్లయితే 9885066183 నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. సేమ్ డిజైన్ వేరే కలర్ కాంబినేషన్లో కావాలనుకుంటే కూడా ఆ నెంబర్ పైన మీరు మెన్షన్ చేయొచ్చు అండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది కూడా వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్ అండి. మస్టర్డ్ ఎల్లో పైన మీకు రెడ్ ఇంకా రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఈ వర్క్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉందండి. మీరు చూడొచ్చు. రాయల్ బ్లూ ఇంకా రెడ్ కలర్ కాంబినేషన్ అండి. మస్టర్డ్ ఎల్లో పైన బ్యాక్ సైడ్ అయితే మీకు ఇలా ఉందండి. చాలా హెవీగా అయితే ఉంది వర్క్. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉందండి. హ్యాండ్స్ అండి. బ్లౌజ్ వచ్చేసి మీటర్ బావ్ అయితే ఉంటుందండి. ఫ్రంట్ సైడ్ అండి ఇది. వర్క్ ఫినిషింగ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. జస్ట్ 499కి అవైలబుల్ ఉందండి. 499, 9885066183 నెంబర్ పైన అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 499 రూపీస్కి అయితే ఆఫర్లో అయితే ఉందండి. ఒక బ్యూటిఫుల్ కలర్ అండి, స్కై బ్లూ. స్కై బ్లూ పైన మంచి పింక్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చింది. బ్యాక్ సైడ్ అయితే చాలా సింపుల్గా ఉందండి, నీట్గా. అండ్ సైడ్లో అయితే ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా వచ్చాయి. వర్క్ కూడా చాలా నీట్గా ఉందండి. ఫినిషింగ్ మాత్రం చాలా నీట్గా ఉంటుందండి. హ్యాండ్స్ అయితే చాలా హెవీగా అంటే హెవీగా వచ్చాయండి. హ్యాండ్స్ ఇది వచ్చేసి ఫ్రంట్ డిజైన్ అండి. జస్ట్ 499 అండి. ఏదైనా బ్లౌజ్ నచ్చితే 9885066183 నెంబర్కి అయితే కంపల్సరీ వాట్సాప్ చేయండి. అండ్ డిజైన్ నచ్చి ఈ కలర్ కాంబినేషన్స్ మీకు అవసరం లేదనుకుంటే కూడా వేరే ఏదైనా కలర్ కాంబినేషన్లో కూడా మనం డిజైన్ చేపించిస్తామండి. జస్ట్ 499లో కలర్ కాంబినేషన్స్ మీకు ఈ కలర్ కాంబినేషన్స్ కావాలంటే ఆ కలర్ కాంబినేషన్లో అయితే మనం చేపించిస్తామండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, గ్రీన్ అండి. గ్రీన్ పైన బ్యాక్ సైడ్ అయితే ఇలా వచ్చిందండి. పీకాక్ డిజైన్లో అయితే వచ్చిందండి. చాలా బాగుంది ఈ వర్క్ కూడా. సింపుల్ అండ్ నీట్గా ఉందండి. వర్క్ చాలా సింపుల్ అండ్ నీట్గా ఉంది. హ్యాండ్స్ అండి.
హ్యాండ్స్ ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ అండి. ఫ్రంట్ సైడ్ మనకి ఇలా ఉంది. బ్లౌజ్ వచ్చేసి మీటర్ బావ్ అయితే ఉంటుందండి. మీరు ఇప్పుడే కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. ఇంకొక కలర్ స్కై బ్లూ అండి. స్కై బ్లూ పైన ఈ డిజైన్ అయితే ఉందండి. మల్టీ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. Krishna green, pink and silver and gold colour combination, multi colour కాంబినేషన్లో అయితే డిజైన్ అయితే వచ్చిందండి. హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ ఫ్రంట్ సైడ్లో రిపీటెడ్ కలర్స్ అయితే చూపిస్తున్నాను. కలర్స్ రిపీటెడ్ ఉన్నాయి కానీ డిజైన్స్ మాత్రం డిఫరెంట్ డిజైన్స్ అయితే చూపిస్తున్నానండి. ఈ డిజైన్లో మీకు వేరే కలర్లో కావాలంటే కూడా మీకు అవైలబుల్గా ఉంటుందండి. ఇప్పుడు నేను చూపించాను కదా సేమ్ డిజైను, మీకు ఐడియా కోసం చూపిస్తున్నాను. సేమ్ డిజైన్లో ఇలా కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. ఇది స్కై బ్లూ పైన సేమ్ డిజైన్ ఉంది, ఇది పింక్ పైన ఉంది. అలా కలర్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. జస్ట్ 499లో మాత్రం ఇది అవైలబుల్గా ఉందండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, మెరూన్ కలర్ అండి. మెరూన్ పైన గోల్డ్ కలర్ కాంబినేషన్ మంచి కట్ వర్క్లో అయితే వచ్చిందండి. చాలా నీట్ అండ్ సింపుల్గా ఉంది డిజైన్ అయితే, చాలా హెవీగా కూడా కనిపిస్తుంది చూడండి. కలర్ కాంబినేషన్ మెరూన్ పైన గోల్డ్ కలర్ కాంబినేషన్ అండి. హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ అండ్ ఫ్రంట్ సైడ్లో వచ్చేసి మీకు ఇలా వచ్చిందండి. కట్ వర్క్లో నీట్గా వచ్చింది. వర్క్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంది చూడండి. జస్ట్ 499 అండి. మీకు ఏదైనా బ్లౌజ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి 9885066183 నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. కలర్ కాంబినేషన్స్ కూడా ఏదైనా కలర్ కాంబినేషన్స్ రిక్వైర్మెంట్ ఉంటే కూడా మెసేజ్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, ప్యారెట్ గ్రీన్. ప్యారెట్ గ్రీన్ పైన గోల్డ్ ఇంకా రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఈ వర్క్ అయితే చాలా హైలైటెడ్గా ఉందండి, చాలా నీట్గా కూడా ఉంది. ఇది కూడా కట్ వర్క్లో వచ్చిందండి. హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ చాలా హెవీగా ఉంది. ఇది ఫ్రంట్ సైడ్లో గ్రీన్ కలర్కి గోల్డ్ ఇంకా రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. చాలా హెవీ అండ్ నీట్గా కూడా ఉంది వర్క్ అయితే. బ్లౌజ్ వచ్చేసి మీటర్ బావు ఉంటుందండి. మీటర్ బావు అయితే బ్లౌజ్ ఉంటుంది. జస్ట్ 499 రూపీస్కి అయితే అవైలబిలిటీలో ఉందండి. ఈ డిజైన్ కూడా కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కలర్ అండి బ్లాక్, బ్లాక్ పైన గోల్డ్ ఇంకా రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఈ డిజైన్ కూడా చాలా హైలైటెడ్గా ఉంది, హెవీగా కూడా ఉంది డిజైన్. డిజైన్ చూడొచ్చు మీరు, వర్క్ కూడా చాలా నీట్గా ఉంది చూడండి. గోల్డ్ ఇంకా రెడ్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి, హ్యాండ్స్.
ఫ్రంట్ సైడ్ అండి. సేమ్ డిజైన్ మీకు వేరే కలర్ కాంబినేషన్లో కావాలంటే కూడా అవైలబుల్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మీటర్ బావ్ అయితే ఉంటుందండి. నేను అగైన్ అండ్ అగైన్ రిపీట్ చేస్తున్నాను. బ్లౌజ్ వచ్చేసి మీటర్ బాగుంటుంది, అందరికీ సరిపోతుంది. క్లాత్ కూడా ఎలా ఉంటుందని డౌట్ ఉండొచ్చు మీకు. క్లాత్ కూడా హాఫ్ పట్టు మీదనే ఉంటుందండి, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. పింక్ పైన కృష్ణా గ్రీన్ కలర్ కాంబినేషన్తో వర్క్ అయితే చాలా బాగుంది, చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి వర్క్ అండి. బ్యాక్ సైడ్లో అయితే ఇలా చిన్న చిన్న డాలర్ డిజైన్లా అయితే వచ్చింది చూడండి. హ్యాండ్స్ అండి, హ్యాండ్స్. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ అండి. జస్ట్ 499కి అయితే ఆఫర్లో ఉందండి, 499. ఒకవేళ కనుక మీకు ఈ బ్లౌజ్ నచ్చినట్లయితే 9885066183 నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే అవైలబుల్గా ఉందండి. ఉగాది అండ్ రంజాన్ ఇంకా మ్యారేజ్ బిగ్ సేల్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. బ్లూ పైన రెడ్ ఇంకా గోల్డ్ కలర్ కాంబినేషన్ కట్ వర్క్లో అయితే వచ్చింది. నేను ఫస్ట్లో ఈ డిజైన్ చూపించాను, కాకపోతే ఈ కలర్ కాంబినేషన్లో చాలా బాగుందని ఈ పీస్ ఇంకొకటి ఎక్స్ట్రా చూపిస్తున్నాను మీకు. ఇలా స్మాల్ స్మాల్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి చూడండి. వర్క్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉందండి ఈ వర్క్. హ్యాండ్స్ ఫ్రంట్ సైడ్లో ఇలా ఉంది. జస్ట్ 499 రూపీసే అండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ పీకాక్ బ్లూ అండి. బ్యాక్ సైడ్ అయితే వర్క్ అయితే చాలా నీట్గా ఉంది. పీకాక్ బ్లూ పైన గోల్డ్ కలర్ కాంబినేషన్ అండి. వర్క్ మీకు జూమ్ చేసి కూడా చూపిస్తున్నాను, చాలా నీట్గా ఉందండి. థ్రెడ్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంది. హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ ఫ్రంట్ సైడ్లో అయితే ఇలా ఉందండి. జస్ట్ 499 అండి, 499. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, ఎల్లో. ఎల్లో పైన ఈ బటర్ఫ్లై డిజైన్ అయితే చాలా హైలైటెడ్గా ఉందండి. గ్రీన్ ఇంకా గోల్డ్ కలర్ కాంబినేషన్లో బటర్ఫ్లై డిజైన్ అండి. హ్యాండ్స్ ఫ్రంట్ సైడ్లో ఇలా ఉందండి. జస్ట్ 499 రూపీస్ అండి. మీకు ఏదైనా నచ్చితే 9885066183 అనే నెంబర్కి అయితే వాట్సాప్ ప్లేస్ చేసుకోండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి కలెక్షన్స్. వెడ్డింగ్ సీజన్లో అయితే చాలా మంచి కలెక్షన్ అయితే చాలా తక్కువ రేట్లో అయితే అవైలబుల్గా ఉందండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. స్కై బ్లూ పైన ఇలా కట్ వర్క్ డిజైన్ అండి. చాలా నీట్గా వచ్చింది ఈ వర్క్ కూడా. మనం ఇదే డిజైన్ ఇంతకుముందు మెరూన్ కలర్లో చూపించాము. మెరూన్ పైన ఓన్లీ గోల్డ్ కలర్ కాంబినేషన్లో అయితే ఈ డిజైన్ మీకు ప్లేస్ చేశాను నేను.
స్కై బ్లూ పైన మంచి పింక్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఇప్పుడు చూపిస్తున్నాను ఇది. Hands front side just 499 అండి. మీటర్ బావ్ అయితే బ్లౌజ్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. పీకాక్ డిజైన్తో పింక్ కలర్ పైన bottle green and gold colour కాంబినేషన్లో అయితే మిర్రర్ వర్క్ వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది డిజైన్ కూడా. హ్యాండ్స్ ఫ్రంట్ సైడ్ అండి. హ్యాండ్స్ జస్ట్ 499 అండి. కృష్ణా గ్రీన్ పైన కచ్ వర్క్ డిజైన్ అండి. చాలా ట్రెండింగ్ డిజైన్ ఇది. ఓల్డ్ మోడల్ డిజైన్ అయినా కూడా ఆల్వేస్ ట్రెండింగ్లో ఉంటుంది. మంచి గోల్డ్ ఇంకా red colour combination Krishna green పైన అండి. చాలా బాగుంది డిజైన్ అయితే, ఎప్పటికీ ఓల్డ్ అవ్వదండి ఈ డిజైన్ అయితే. ఫ్రంట్ సైడ్ హ్యాండ్స్ అండి. జస్ట్ 499 అండి. మీటర్ బావ్ అయితే ఉంటుందండి బ్లౌజు. జస్ట్ 499 రూపీస్. 9885066183 నెంబర్ పైన మీకు ఏదైనా నచ్చితే ఇమీడియట్గా స్క్రీన్ షాట్ తీసి షేర్ చేయండి నాకు. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఎల్లో పైన గోల్డ్ కలర్తోని పాట్ నెక్లో అయితే వచ్చింది ఇది. చాలా బాగుంది. ఈ గ్యాప్లో కూడా మీరు చెమ్కి అయినా కుందన్ స్టిచ్ చేసుకుంటే ఇంకా హెవీ అయిపోతుందండి బ్లౌజ్ అయితే. హ్యాండ్స్ ఇది వచ్చేసి ఫ్రంట్ లుక్ అండి. హ్యాండ్స్ మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నానండి. సేమ్ డిజైన్ వేరే కలర్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. నేను చూపించిన బ్లౌజెసే కాకుండా మీకు ఏదైనా డిజైన్ నచ్చితే అందులో కూడా కలర్ ఆప్షన్ ఉంటుందండి మన దగ్గర. నేను శాంపిల్కి ఈ డిజైన్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయని చూపిస్తున్నాను మీకు. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, స్కై బ్లూ. స్కై బ్లూ పైన ఈ డిజైన్ అయితే చాలా హైలైట్ అయిందండి. గోల్డ్ ఇంకా సిల్వర్ కలర్ కాంబినేషన్లో సిల్వర్లో ఫ్లవర్స్ వచ్చాయండి, గోల్డ్లో లీవ్స్ వచ్చి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది డిజైన్ అయితే. ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా వచ్చాయి సైడ్లో. వర్క్ కూడా చాలా నీట్గా ఉంది. బ్యాక్ సైడ్ ఇది. హ్యాండ్స్ అయితే చాలా హెవీగా వచ్చాయండి ఈ డిజైన్లో. హ్యాండ్స్ ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ అండి. జస్ట్ 499 అండి. మీకు ఏదైనా నచ్చితే 9885066183 నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, రెడ్ కలర్ అండి. టమాటో రెడ్ కలర్కి మంచి గోల్డ్ కలర్ కాంబినేషన్ అండి. మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. సింపుల్ డిజైన్ అండి ఇది, కానీ చాలా హైలైటెడ్గా కనపడుతుంది. హ్యాండ్స్ అండి.
హ్యాండ్స్ ఫ్రంట్ లుక్ అండి ఇది. Just 499 only. And next ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. కృష్ణా గ్రీన్ పైన లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్లో ఈ డిజైన్ అయితే అవైలబుల్గా ఉందండి. బ్యాక్ సైడ్ ఇది హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ ఫ్రంట్ లుక్ అండి. జస్ట్ 499 అండి. జస్ట్ 499. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. మంచి పర్పుల్ కలర్ పైన గోల్డ్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది డిజైన్ కూడా. ఇలా చిన్న చిన్న బూటీ డిజైన్ కూడా వచ్చింది సైడ్లో. మీరు వర్క్ కూడా చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంటుందండి. క్లాత్ క్వాలిటీ ఎలా ఉంది, లో క్వాలిటీ కావచ్చు అన్న డౌట్ అవసరం లేదండి. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి వర్క్ బ్లౌజ్ అయితే. 499 అయితే వర్తబుల్ అండి. ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి. పీకాక్ ఇచ్చేసి ఇలా లీఫ్ డిజైన్లో చాలా హైలైట్ చేశారు దీన్ని. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ అండి. హ్యాండ్స్ 499 అండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. గ్రీన్ పైన లెమన్ ఎల్లో ఇంకా గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఈ డిజైన్ అయితే చాలా సింపుల్ అండ్ హెవీగా అయితే ఉందండి. చూడండి, ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ ఫ్రంట్ సైడ్ బ్లౌజ్ వచ్చేసి మీటర్ బావ్ అయితే ఉంటుందండి. జస్ట్ 499. మీకు ఏదైనా బ్లౌజ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి 9885066183 నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. అండ్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. బ్లౌజ్ క్వాలిటీ మీద మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, మెరూన్ కలర్. ఇది పింక్ మెరూన్ అండి. పింక్ మెరూన్ పైన గోల్డ్ ఇంకా లైట్ పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. వర్క్ చాలా నీట్గా ఉంది. చూపిస్తున్నాను మీకు వర్క్ కూడా జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. సైడ్లో అయితే ఇలా చిన్న చిన్న బూటీ అయితే వచ్చిందండి. బ్యాక్ సైడ్ ఇలా ఉంది ఓవరాల్గా. అండ్ హ్యాండ్స్ అయితే చాలా హెవీగా ఉందండి. 499 రూపీస్లో ఇంత వర్తబుల్ అండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైజెస్లో, అస్సలు మిస్ చేసుకోకండి. ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. హ్యాండ్స్ ఫ్రంట్ లుక్ అండి ఇది. ఇది కూడా జస్ట్ 499లో అవైలబుల్గా ఉందండి. మీకంటే బ్లౌజ్ నచ్చినట్లయితే 9885066183 నెంబర్కి అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీరు ఫస్ట్ టైం అయితే నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. పింక్ పైన లెమన్ ఎల్లో ఇంకా పర్పుల్ కలర్ కాంబినేషన్లో ఈ డిజైన్ అయితే చాలా బాగుందండి. మీకు డిజైన్ కూడా చూపిస్తున్నాను. చాలా నీట్గా అంటే నీట్ వర్క్ అయితే ఉందండి. సైడ్లో అయితే ఇలా ఫ్లవర్స్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ మొత్తం ఇలా ఉంది. హ్యాండ్స్ అయితే సింపుల్గా ఉందండి. హ్యాండ్స్ అండ్ ఫ్రంట్ సైడ్ అండి.
బ్లౌజ్ ఓవరాల్ డిజైన్ అయితే ఇలా ఉందండి. మీరైతే ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీకు ఏదైనా బ్లౌజ్ నచ్చితే 9885066183 నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. జస్ట్ 499 రూపీస్లో మంచి కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉందండి. Thank you అండి. Thank you for watching.